Welcome to Shakambhari YouTube channel. మనం గురు సంచారం రాశుల వైపు చూస్తున్నాం. లాస్ట్ వీడియోలో కర్కాటక రాశి గురించి వరకు చూసాము. ఈ వీడియోలో సింహ రాశి నుంచి మిగతా రాశి వరకు ఎలా ఉంటుందో సుధాకర్ సార్ వివరిస్తారు. Over to you Sudhakar sir.
సింహరాశి వారికి దశమంలో గురువు యొక్క సంచారం జరుగుతుంది. దశమంలో సంచరించేటప్పుడు వీళ్ళ వీళ్ళు పనిచేసేటువంటి చోట వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు తండ్రి అడుగుజాడల్లో నడిస్తే చాలా మంచిది. వీళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు తండ్రి యొక్క సలహాలు తీసుకుంటే చాలా మంచిది. లేదా తండ్రితో సమానమైనటువంటి వ్యక్తుల దగ్గర దగ్గర నుండి అయినా సరే వీళ్ళు సలహాలు తీసుకుని దాన్ని పాటిస్తే వీళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే సింహరాశి వారు చాలా వ్యాకులతతో ఉన్నారు. సరైనటువంటి మానసిక దృక్పథం ఇంతకు ముందు లేదు. అటువంటి మనోధైర్యము ఇప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళను నాయకుడుగా ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకునేటువంటి అవకాశము వీళ్ళకి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా పూర్తిగా వీళ్ళకి గురువు సహకరిస్తున్నాడు. ఎందుకంటే షష్టాధిపతిగా, అట్లే పంచమాధిపతిగా, అట్లే అష్టమాధిపతిగా అష్టమాధిపతిగా ఇక్కడ దశమంలో ఉండడం అనేది సడన్ గా వీళ్ళకి డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, సంపద వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదించే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. సో జీవితంలో పార్ట్నర్షిప్తో సమ పార్ట్నర్షిప్తో సరైనటువంటి అవగాహన లేక వాగ్వివాదాలు, వాదనలు జరుగుతున్నటువంటి సందర్భంలో గురువు దశమంలో సంచరించడం అనేది వీళ్ళకి ఒక రకంగా ఉపశమనం అని చెప్పచ్చు. అంటే ఇంట్లో సరైనటువంటి సుఖం సంతోషం లేకపోయినా వీళ్ళు పనిచేసేటువంటి చోట వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీళ్ళకి మనశ్శాంతి లభిస్తుంది అని చెప్పచ్చు. అట్లే కన్యారాశిని తీసుకుంటే కన్యారాశికి భాగ్యస్థానంలో గురువు. ఇంతకుముందు అష్టమంలో చాలా సంపదలు పోగొట్టుకోవడము, అదేవిధంగానే భార్యాభర్తల మధ్య వివాదాలు, విభేదాలు ఇవన్నీ కూడా పరిష్కరించబడుతున్నాయి ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో. ఈ మధ్య కాలంలో వీళ్ళకి పురోగతి అధికంగా ఉంది. వీళ్ళకి అదృష్టం వెంటే ఉంది అని చెప్పచ్చు. అట్లే వీరు దూర ప్రయాణాలు చేస్తే, అంటే ఉద్యోగం లేనటువంటి వాళ్ళు దూరంగా వెళ్ళి అవుట్ ఆఫ్ స్టేట్ కానీ ఫారిన్ కంట్రీస్ ఫారిన్ కంట్రీస్ కంటే కూడా వీళ్ళకి మన దేశంలోనే జాబ్ వచ్చేటువంటి అవకాశాలు ఉంది. దూరంగా వెళ్ళాలి. అంటే గురువు మన సాంప్రదాయాలకి కారకుడు.
కాబట్టి అవుట్ ఆఫ్ కంట్రీ కంటే కూడా మన కంట్రీలోనే వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సో అబ్రాడ్ అనేది ఈ సంవత్సరం వాళ్ళు మానుకోవడం అనేది చాలా ఉత్తమంగా కనిపిస్తూ ఉంది. అట్లే తులారాశికి తీసుకుంటే తులారాశి వారికి అష్టమంలో గురువు, మెండుగా గురుబలం ఉన్నది, ఇప్పుడు గురుబలం లేదు. అయితే ఆధ్యాత్మిక జ్ఞానము, అకల్ట్ సైన్స్ వీళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందు ఏం జరగబోతుందో కూడా తెలుసుకునేటువంటి జ్ఞానం కూడా తులారాశి వాళ్ళకు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంత విభేదాలు, భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంత తస్మాత్ జాగ్రత్త. అప్పుల విషయాల్లో వీళ్ళు లోన్స్ తీసుకొని అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరగకపోవచ్చు. కాబట్టి ఆ విషయంలో కొంత జాగరూకతతో ఉన్నట్లయితే వీరు ఆ డబ్బుల్ని సరైనటువంటి వాటికి ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే వృశ్చిక రాశికి తీసుకుంటే వృశ్చిక రాశి వారికి మెండుగా గురుబలం వస్తుంది. ఇంతకుముందు ఉద్యోగము, వ్యాపారము, వృత్తిలో బాగా రాణించారు. ఇప్పుడు ఇంకా ఎక్కువ లాభాలు గడించేటువంటి అవకాశం ఉంది వ్యాపారంలో. అంటే ఉద్యోగం కంటే వ్యాపారంలో బాగా రాణించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎదుటి వాళ్ళతో సత్సంబంధాలు జరుపుతారు. వీరు అప్పుల విషయాల్లో అప్పుల విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటించాలి. సో ఎదుటివాడు మీకు సహకరించినా కూడా ఖర్చు పెట్టేటువంటి వాటిలో మీరు ఆందోళన చెందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా ఈ సంవత్సరము మీరు ఏది అవసరమో ఆచితూచి అడుగు అడుగులు వేయాల్సినటువంటి అవసరము. అవసరమైతే మీ స్పౌజ్ చెప్పినటువంటి మాటలు కూడా మీరు వినాలి. వారి యొక్క సలహాలు తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం రోజుల్లో మీరు పురోభివృద్ధి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వీరు వీరు అసహనంతోనూ ఇరిటేషన్తోనూ ఉన్నటువంటి జీవితం వీళ్ళది, వృశ్చిక రాశి వారిది. కాబట్టి ఎవరి మాట ఒక పట్టాన వినరు. అయితే గురువు సప్తమంలో సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో ఈ సంవత్సరం రోజులు మీరు ఎదుటి వారి యొక్క మాటలు వినగలిగితే వీళ్ళ యొక్క ఖర్చులు కొంత తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచికి ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. సో దూర ప్రయాణం చేసి వ్యాపారం చేసినా కూడా వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి సమయంగా చెప్పవచ్చు. అంటే వీళ్ళకి శని అర్ధాష్టమ శని కారణంగా సప్తమంలో శని గురువు ఉండి గురుబలం ఉన్నా కూడా వీళ్ళు చాలా లేటుగా రియలైజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏప్రిల్ నుండే వీళ్ళకి మంచి రోజులు వస్తున్నాయన్నటువంటి సంగతి వీళ్ళకి తెలిసి ఆ బద్ధకాన్ని తొలగించుకుంటే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు జీవితంలో పురోగతి లభిస్తుంది. అట్లే మనము ధనుసు రాశిని తీసుకుంటే ధనుసు రాశికి షష్టమంలో గురువు, ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎవరైతే చదువుకొని ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో ఇది మంచి రోజులుగా చెప్పవచ్చు. అయితే దినచర్యలో కొంత మార్పును తీసుకురావాలా మీరు. సూర్యుడు రాకముందుగానే నిద్రలేయడము, వ్యాయామం చేయడము, అది దినచర్యగా దిన దినచర్యలో ఒక భాగంగా ఉండాలా. తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో మార్పు ఉండాలా. అంటే సాత్విక ఆహారం తీసుకున్నట్లయితే వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఉన్నాయి. చేంజ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు మే నెలలో చేంజ్ అయితే వీళ్ళకి ఉత్తమమైనటువంటి ప్లేస్మెంట్ జరిగేటువంటి అవకాశం ఉంది. అదే మకర రాశికి తీసుకున్నట్లయితే మకర రాశికి పంచమంలో గురువు, ఏళ్ళనాటి శనితో ఎంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు వీరు బద్ధకాన్ని వదిలించుకొని బయటపడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇంకా మీరు బద్ధకంతోనో ఇంకా నిద్రావస్థలో ఉన్నట్లయితే మీరు మేల్కొ మేల్కొనేటువంటి సమయం ఆసన్నమైంది. మీ తెలివి ఇంతవరకు ఇన్ని రోజులు పనిచేయలేదు ఐదు సంవత్సరాలుగా. ఇప్పుడు మీ యొక్క నాలెడ్జ్, మీ యొక్క ఐడియాస్, మీ యొక్క థాట్స్ మీకు సహకరిస్తున్నాయి. కాబట్టి నూతన ఉత్సాహంతో, నూతనమైనటువంటి ఆలోచనలతో, నూతనమైనటువంటి వ్యాపారాలని ప్రారంభించవచ్చు. సో నూతనంగా ఏది ఆలోచించినా వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అది మకర రాశి వారికి. మరి కుంభరాశి వారికి చతుర్థంలో గురువు, ఇది కేంద్రాధిపత్య దోషం కూడా. చతుర్థంలో గురువు ఉండడం అనేది కేంద్రాధిపత్య దోషం కూడా. చాలా మూడు సంవత్సరాలుగా బాగా కలిసి వచ్చింది గురువు వల్ల, కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళకి కలిసి రాదని చెప్పాల ఈ కుంభరాశి వారికి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఆరోగ్య విషయంలోను, అప్పుల విషయంలోను. మీ దగ్గర డబ్బు ఉంటుంది ఉంది, ఎవరికి ఇవ్వద్దండి. ఒక పిసినారిగా తయారవ్వండి ఈ సంవత్సరం రోజులు. ఈ సంవత్సరం రోజులు మీరు ఇబ్బందులకు గురవుతారు కుంభరాశి వారు. పైగా శని సంచరిస్తున్నారు, ఏళ్ళనాటి శని వేరే ఉంది. మీ మీద సీసీ కెమెరాలు, అట్లే వ్యక్తిగతంగా మీ మీ మీద టెస్టింగ్ పీరియడ్ అనేది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల కుంభరాశి. అదే మీనరాశి తీసుకుంటే మీనరాశి వారికి బాగా కలిసి వచ్చేటువంటి కాలం. వీళ్ళకి ఏళ్ళనాటి శని ప్రారంభమైన తృతీయంలో గురువు ఉండడం అనేది చాలా అదృష్టంగా భావించవచ్చు. వీళ్ళ యొక్క కమ్యూనికేషన్, టాలెంట్స్, స్కిల్స్కి వీళ్ళకి మంచి పురోభివృద్ధి ఉంది. దాని ద్వారా వీళ్ళకి పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. వీళ్ళ యొక్క నైపుణ్యం ఇంకా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ కొలీగ్స్ లేదా వీళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళని ప్రశంసించేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి మీనరాశి వారికి. ఇది చాలా వరకు ఉపశమనం అని చెప్పొచ్చు మీనరాశి వారికి ఏళ్ళనాటి శని జరుగుతున్నటువంటి సందర్భంలో. మొదటి ఏళ్ళనాటి అంటే ద్వాదశానికి ద్వాదశంలో జరుగుతున్నటువంటి ఏళ్ళనాటి శని చాలా తీవ్రంగా ఉంటుంది ఖర్చుల విషయాల్లో అన్నింటిలోనూ. కానీ గురువు తృతీయంలో ఉన్నప్పుడు వీళ్ళు చేసేటువంటి ప్రతి పని కూడా ముందడుగు వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక అదృష్టకాలంగా చెప్పొచ్చు మీనరాశి వారికి. కాబట్టి వీళ్ళు దగ్గర ప్రయాణాలు చేసి అక్కడ ఉన్నటువంటి గుళ్ళని గుడుల్ని శివాలయం కానీ విష్ణు ఆలయాలను కానీ దర్శించుకుంటే వీళ్ళకి మంచి జరుగుతుంది మీనరాశి వారికి. So thank you very much sir. Pedra sir.
Thanks for watching Shakambari YouTube channel. ఇది మనం గురు సంచారం గురించి మొత్తంగా అన్ని రాశుల్ని కవర్ చేసాం రెండు వీడియోల్లో. Thanks for watching Shakambari YouTube channel. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, శాకాంబరి సబ్స్క్రైబ్ చేసుకోండి.